వందనాలండి. ఈరోజు January nine యెహోవాకు అప్పిచ్చువాడు అనే అంశం ధ్యానించుకుందాం. సామెతలు పంతొమ్మిది పదిహేడు, బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారం చేయును. ఇక్కడ దేవుడు తన్ను తాను పేదవారితో గుర్తింపు పొందుతూ యేసుప్రభు మత్తయి ఇరవై ఐదు ముప్పై ఒకటి నుంచి నలభై ఆరులో చెప్పినట్లే చెప్తూ ఉన్నాడు. అక్కడ కూడా యేసుప్రభు ఇదే మాటలు చెప్తూ ఉంటాడు. మత్తయి సువార్తలోని ఈ వాక్య భాగము చదవండి. ఇక్కడ యేసుప్రభు రెండవ రాకడలో వచ్చినప్పుడు ప్రజలను తీర్పు తీర్చినప్పుడు వారి కనికరము దాన్ని ఆధారం చేసుకొని చేస్తాను, తీర్పు తీస్తాను అని చెప్తున్నాడు. మన సృష్టికర్తగా దేవుడు అందరినీ సమానంగా చూస్తాడు. మనం ధనికులమైన పేదవారమైనా సమంగా ప్రేమిస్తాడు. మనం పేదవారికి సహాయం చేసినప్పుడు మనం దేవునిని, ఆయన సృష్టించిన మానవులను గౌరవించినట్లు అవుతుంది. మనం చేసిన సాయం దేవుడు తనకే చేసినట్లుగా భావిస్తాడు. అది ఆయనకు మనం ఇచ్చిన అప్పుగా భావించి తన్ని తిరిగి మనకిచ్చేస్తాడు. కొన్నిసార్లు వెంటనే, మరి కొన్నిసార్లు మహిమలో ఆయన్ను కలిసినప్పుడు. ఆయన అప్పివ్వమని మనల్ని అడగడు, కానీ అవసరతలో ఉన్న వారిని ఆదుకొనుట అనేది పరలోకం నుండి నేరుగా మనకు వచ్చిన విన్నపంలాగా భావించాలి. మనకి ఈ లోకంలో ఉన్న వాటిల్లో పంచుకోమని చెప్పడం అని తెలుసుకోవాలి. మనకు దేవుడు ఇచ్చినటివన్నీ, మన మన దగ్గర ఉండేటివన్నీ దేవునియే కదా, దాంట్లో నుంచి ఇతరులతో పంచుకోవాలి. గలతీ ఆరు పదిలో మనకు సమయం దొరికిన కొలది, అవకాశం దొరికిన కొలది అందరి ఎడల, విశేషంగా ముఖ్యంగా విశ్వాస గృహములకు చెందిన వారిని ఎడల మనము మేలు చేయాలి అని పౌలు అంటూ ఉన్నాడు. అవసరతలో ఉన్న వారికి ఏ విధంగానూ సహాయం చేయకుండా కేవలం భక్తితో కూడిన మాటలతో తృప్తిపరచదలిచిన వారు పాపం చేస్తున్నారని యాకోబు హెచ్చరిస్తూ ఉన్నాడు. క్రియలు లేని విశ్వాసం మృతమని యాకోబు అంటున్నాడు. ఒకసారి యాకోబు రెండు పద్నాలుగు నుంచి పదిహేడు వరకు చదువుకుందాం. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకు విశ్వాసం కలదని చెప్పిన ఎడల ఏం ప్రయోజనము? అట్టి విశ్వాసం అతన్ని రక్షింపదు రక్షింపగలదా? సహోదరుడైన సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనం లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరంకు కావలసిన వాటిని ఇయ్యకుండా సమాధానంగా వెల్లుడి, చలి కాచుకొనుడి, తృప్తి పొందుడని చెప్పిన ఎడల ఏం ప్రయోజనము? అలాగే విశ్వాసం క్రియ క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైన దగును అని చెప్తూ ఉన్నాడు. ఒక తండ్రికి ఒక కుమారుడు, ఒక తండ్రి తన కుమారునికి ఒక వంద రూపాయలు ఇచ్చాడు. చిన్న అబ్బాయి ఇచ్చి దాంతో తనకి ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకోమని చెప్పాడు. ఆ తర్వాత ఆ డబ్బు ఏం చేసావని కొడుకును అడిగితే ఆ అబ్బాయి ఏమన్నాడు, దాన్ని అప్పిచ్చానని చెప్పాడు. ఎవరికి ఇచ్చావు, భద్రత ఉందా అని అడిగినప్పుడు ఆ బాబు అది ఒక అడుక్కునే వానికి ఇచ్చాను అని చెప్పినప్పుడు ఆ తండ్రి, అయ్యో తెలివిలేని వాడా, అది నీకు ఇంకా తిరిగి రాదు అన్నాడు. కానీ అబ్బాయి తను బీద బీదలకు ఇవ్వడము అంటే దేవుడికి ఇచ్చినట్లే అని బైబిల్ చెప్తుంది కదా అని చెప్పినప్పుడు ఆ తండ్రి సంతోషించి అతనికి ఇంకొక వంద రూపాయలు ఇచ్చాడు. అప్పుడు ఆ బాబు ఏమన్నాడంటే, తాను తిరిగి పొందుకుంటున్నాను అని దేవుడు చెప్పాడు, తప్పనిసరిగా వస్తుంది అనుకున్నా కానీ ఇంత తొందరగా వస్తుంది అనుకోలేదు అన్నాడు. దేవుని వాక్యంపై ఆధారపడితే దేవుని సమయంలో అది తిరిగి వస్తుంది. దేవుడు దయాగుణాన్ని మెచ్చుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. దయమైడా, ఈ ఈ ఉదయకాలంన ఇచ్చుటను గురించి చెప్పారు నాయన. అవును తండ్రి, పేదలకు ఇస్తే మీకు ఇచ్చినట్లే అనే భావం మాలో వచ్చేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.